Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ రీడింగ్లో పార్ట్నర్ ప్రెసెంట్ లైఫ్ సిచ్యువేషన్, అలానే రెండవ రీడింగ్లో పార్ట్నర్ సిచ్యువేషన్ బట్టి మీ గురించి ఎలాంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఉన్నాయి, అలానే మూడవ రీడింగ్లో మీ పార్ట్నర్ మనసులో మాట మీకు ఎలా కనెక్ట్ అవుతున్నాయి, జరగబోయే సంఘటనలు, వీటికి సంబంధించి ఈ రీడింగ్లో ఉండబోతుందండి. ఇది జనరల్ రీడింగ్. ఈ రీడింగ్లో ప్రతి రాశి వారి యొక్క పార్ట్నర్ సిచ్యువేషన్ కానీ మీకు ఇచ్చే ప్రపోజల్ కానీ ఎలా ఉండబోతున్నాయి కూడా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రీడింగ్ అన్నది long distance relationship and separation and no contact సిచ్యువేషన్లో ఉన్న వారికి, అలానే మీ పార్ట్నర్ మీతో ఉండి థర్డ్ పార్టీ రిలేషన్ ఉన్నా సరే వారికి ఈ రీడింగ్ అనేది సూట్ అవుతుందండి. అలానే ఈ రీడింగ్ అనేది లవర్స్కే కాకుండా వైఫ్ అండ్ హస్బెండ్ వారికి కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. నేను ఈ రీడింగ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది మొదటి రీడింగ్ అండి. ఈ ఎనర్జీస్ అన్నవి మీ పార్ట్నర్ లైఫ్ సిచ్యువేషన్స్. అసలు మీ పార్ట్నర్ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, వారి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి. ఈ మొదటి ఎనర్జీస్ కార్డులో అయితే పార్ట్నర్ ఆలోచన ఎలా ఉంది, మీ పార్ట్నర్ అయితే ఏదో విషయం మీద ఫోకస్ చేయడం అయితే జరిగిందండి. ఎవరి గురించో తెలుసుకోవాలి అండ్ అలానే అందరి గురించి తెలుసుకుంటున్నారు. అది మీరైనా కావచ్చు, లేదంటే వారి లైఫ్లో ఎవరైతే ఉన్నారో వారి గురించి అయినా కావచ్చు. ఇక్కడ ఎదుటి వారి మీద ఎక్కువ ఫోకస్ చేయడం అయితే జరిగిందండి. Second reading feelings emotions. మీ పార్ట్నర్ అయితే డిప్రెషన్ అయితే ఉన్నది, అంటే వారి మనసు కనిపిస్తుంది, వారు చేసింది తప్పని వారికి అర్థమవుతుంది. ఎవరి విషయంలో వారు పెట్టిన బాధలు కానీ తీసుకొచ్చిన సమస్యలు కానీ ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. అంటే మీ విషయంలో మిమ్మల్ని బాధ పెట్టారని ఇప్పుడు అర్థమవుతుందండి. కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అలానే వారు ఎవరైతే నమ్మారో వారి గురించి తెలుసుకుని ఇప్పుడు డిప్రెస్ ఫీల్ అవుతున్నారు. And third one energies card situation ఎలా ఉంది. ఇక్కడ మీ పార్ట్నర్ చుట్టూ ఉన్న వారితో కొంచెం ఆర్గ్యుమెంట్ చేయడం కానీ, సమస్యలు ఎదుర్కోవడం కానీ, ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదుర్కొంటున్నారండి పార్ట్నర్. అంటే మీ పార్ట్నర్తో మంచిగా మాట్లాడిన వారు కూడా కొంచెం గొడవ పడే సిచ్యువేషన్లు ఉన్నాయి, ఆర్గ్యుమెంట్ చేసే సిచ్యువేషన్ కనిపిస్తున్నాయి. ఇక్కడ పార్ట్నర్ సిచ్యువేషన్ అయితే చుట్టూ ఉన్న వారికి సమాధానం చెప్పుకునే సిచ్యువేషన్లు అయితే ఉన్నారండి. అంటే మీ విషయంలో చేసిన దానికి, అలానే ఎవరితో రిలేషన్ ఉన్న వారి గురించి కూడా. అండ్ ఈ కార్డ్ అనేది జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే మీ పార్ట్నర్కి ఇప్పుడు అర్థమవుతుందండి, వారున్న లైఫ్కి వారు ఇప్పుడు లైఫ్లో ముందుకు వెళ్ళాలా లేదా, లేదంటే ఈ వేరే నిర్ణయం తీసుకోవాలా అంటే సరైన మార్గం కోసం వారు ఆలోచిస్తున్నారు. అంటే ఈ సిచ్యువేషన్స్ బట్టి వారికి ఒక ఆలోచన అయితే రావడం అయితే జరిగిందండి. వారున్న లైఫ్ అంత సరైనది కాదని దీని గురించి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. వారి మనసులో ఆలోచనలో సిచ్యువేషన్ గురించి వారు నిర్ణయం మొదలైంది. అండ్ నెక్స్ట్ వన్ అనేది కార్డ్, పార్ట్నర్కి అయితే కొంచెం కన్ఫ్యూజ్ ఉందండి. ఈ కన్ఫ్యూజ్ అన్నది మీ గురించి అలానే వేరే వారి గురించి, ఇప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అన్నట్టు, అలానే మళ్ళీ మీరు వారిని యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్న సందేహం. మీ పార్ట్నర్కి అయితే చాలా కన్ఫ్యూజన్గా ఉందండి. నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు కానీ తీసుకున్న నిర్ణయానికి వారికి ఏం చేయాలో తెలియని పరిస్థితి కనిపిస్తుంది. నెక్స్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ పార్ట్నర్ ఎవరి గురించో తెలుసుకోవాలనుకుంటున్నారు, అలానే మీ గురించి కూడా తెలుసుకుంటున్నారు, మీకు కాంటాక్ట్లోకి రావాలని అనుకుంటున్నారు. మేబీ ఇక్కడ ఒకరి గురించి తెలుసుకున్నాక మీతో మాట్లాడడం అయితే జరుగుతుందండి. ఒకరి గురించి నెగిటివ్గా తెలుసుకుంటారు, మీ గురించి పాజిటివ్గా అయితే తెలుసుకుంటారు. అప్పుడే మీ పార్ట్నర్ మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. మీ పార్ట్నర్కి ఒక హెల్ప్ కావచ్చు, లేదంటే మీ వల్ల ఏదైనా సమస్య నుండి బయటపడవచ్చు. And next one energies card, ఇక్కడ పార్ట్నర్కి అర్థమైంది ఏంటంటే ప్రతి దానికి ఆలోచించాలని. అంటే అవకాశాలు వస్తాయండి, అట్రాక్ట్ చేసేవి, కానీ ఇప్పుడు వారికి అర్థమవుతుంది వారు ఇతరుల మాటల వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వారికి ఉన్న అవకాశాలు సరైనవని అనుకున్నారు, కానీ అవి మిస్గైడ్ చేశాయని ఇప్పుడు మీ పార్ట్నర్ బాధపడుతున్నారు. ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే మీ పార్ట్నర్ హీల్ అవ్వాలి అనుకుంటున్నారండి. అంటే ఇంకా రెస్ట్లెస్ రెస్ట్లెస్ మైండ్, ఆలోచనలు అయితే ఒకటి తర్వాత ఒకటి రావడం, ఇటు మీ గురించి అటు లైఫ్ సిచ్యువేషన్స్ గురించి ఒక కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. వారు ఉన్న లైఫ్ సరైందా కాదా, అసలు వారి లైఫ్లో ఏం జరుగుతుంది, ఎవరో మాటలు అంటే ఎవరైనా జీవితం చూపించవచ్చండి, ఈ లైఫ్లోకి వెళ్తే ఈ లైఫ్ ఇలా ఉంటుంది, మీరు వారికి సరైన వారు కాదని ఇలా ఏవో సలహాలు అయితే ఇతరులు ఇవ్వడం. కానీ ఇప్పుడు సలహాలు ఇచ్చిన వారు బాగానే ఉన్నారండి, కానీ మీ పార్ట్నర్ ఆచరించారు కాబట్టి ఈ సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఏ అవకాశాలు చూసి మీ పార్ట్నర్ మిమ్మల్ని కాదనుకున్నారో అలాంటి వాటికే మీ పార్ట్నర్ ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వారి లైఫే ఒక కన్ఫ్యూజన్ స్టేట్ కనిపిస్తుంది. ఒక విషయం తెలుసుకుంటున్నారు, ఆ విషయం వల్ల ఒకటి పాజిటివ్ అండ్ ఒకటి నెగిటివ్గా కూడా వారు తెలుసుకోబోతున్నారండి. పాజిటివ్ అంటే మీ గురించి వారు తప్పు చేశారని, అంటే మిమ్మల్ని మోసం చేశారని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని ఒక రిగ్రెట్ ఫీల్ అన్నది కనిపిస్తుంది. మీతో మాట్లాడాలని అనుకుంటారు, మాట్లాడబోతారు కూడా. మీరు వారిని యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్న కన్ఫ్యూజన్ స్టేట్ అయితే ఉంది. అండ్ అలానే లైఫ్లో కొంచెం కన్ఫ్యూజన్ కూడా కనిపిస్తుంది. మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ ఫోకస్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నవారు మొదటిలో మాట్లాడినంత ఎఫెక్షన్, కేరింగ్ ఏమీ లేదండి. మీరు లైఫ్లో లేరు కాబట్టి మీ గురించి ఇప్పుడు అర్థమవుతుంది. వారిని ఎవరు పట్టించుకుంటారు, ఎవరు అసలు ఎవరి ఎలాంటి వారు, ఎవరి ఆర్టిఫిషియల్ లవ్ అండ్ ఎవరి స్వార్థమైంది అండ్ ఎవరిది ప్యూర్ లవ్, ఇలాగా మీ పార్ట్నర్ అయితే ఆలోచించుకుంటున్నారు. కొంచెం మనసుకి స్ట్రెస్ కనిపిస్తుంది, మైండ్కి స్ట్రెస్ కనిపిస్తుంది. మనసులో అయితే చాలా బాధపడుతున్నారండి. అలానే సిచ్యువేషన్స్ కూడా చిరాకు తెప్పించేలాగా, కోపం తెప్పించేలా కనిపిస్తున్నాయి. మీ పార్ట్నర్ అయితే ఈ లైఫ్ సిచ్యువేషన్లో వారు హ్యాపీగా అయితే లేరు. వారు కోరుకున్న జీవితం వారు ఒకటి అనుకుంటే ఒకలా జరుగుతుంది. చుట్టూ ఉన్న వారికి వారు సమాధానం చెప్పుకోలేని సిచ్యువేషన్ అండి. మీ గురించి కూడా ఇతరులు అడగడం, వారికి ఏం చెప్పాలో అర్థం కాక, అండ్ అలానే ఎవరి వల్ల మీ పార్ట్నర్ ఇబ్బందులు ఎదుర్కోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ ఎనర్జీస్ కార్డులో మీరు ఏ రాశి వారైతే మీ పార్ట్నర్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే, మీరు మేషం, సింహం, ధనస్సు రాశి వారైతే మీ పార్ట్నర్ చుట్టూ ఉన్న వారికి సమాధానం చెప్పుకునే సిచ్యువేషన్లో ఉన్నారండి. అంటే ప్రతి ఒక్కరు మీ గురించి అడగడం కానీ, లేదంటే మీ వల్ల వారిని తిట్టడం కానీ, అంటే వారు ఎవరితో ఉన్నారో అది సరైన జీవితం కాదు, మీకోసం నిర్ణయం తీసుకోవాలని ఇతరులు తిట్టడం కానీ, మీ పార్ట్నర్ చేసే పనులు నిందించడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్లో అయితే మీ పార్ట్నర్ ఉంటున్నారు. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ అవమానించబడుతున్నారు, నిందలు పడుతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ అయితే ఉన్నారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు వృషభం, కన్యా, మకర రాశి వారైతే మీ పార్ట్నర్కి అయితే ఒక కన్ఫ్యూజ్ ఉన్నది, డిప్రెషన్ స్టేట్ కనిపిస్తుంది. ఇప్పుడు వారి పరిస్థితి ఎటు తేల్చుకోలేని ఆలోచనలు అయితే కనిపిస్తుంది. కానీ మనసులో రిగ్రెట్ ఫీల్ అన్నది కనిపిస్తుందండి. మీ గురించి బాధపడుతున్నారు, కానీ మీరు వారితో మాట్లాడతారా లేదా అన్నట్టు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ వన్, మీరు మిథున, తుల, కుంభరాశి వారైతే ఇక్కడ మీ పార్ట్నరు మిమ్మల్ని కాదనుకుని వేరే అవకాశాలకైతే అట్రాక్ట్ అయితే జ అవడం అయితే జరిగిందండి. కానీ వారు అనుకున్న జీవితం ఒకటి, జరుగుతున్న జీవితం ఒకటి. వారికి రోజులు గడిచే కొలది అర్థమయ్యేది ఏంటంటే వారు లైఫ్లో సరైన మార్గంలో వెళ్ళటం లేదని, దారి తప్పిన జీవితంగా ఉంటుందని రోజులు గడిచే కొద్దీ తెలుసుకోబోతున్నారు. అప్పుడు వారికి అనిపించేది ఏంటంటే వారున్న లైఫ్ సరైనది కాదని, వారికి ఎవరు మీ పార్ట్నర్ ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలో తెలుసుకోబోతున్నారని ఈ కార్డ్ ఎనర్జీ సూచిస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారు అయితే మీ పార్ట్నర్ అయితే కొంచెం స్ట్రెస్ ఫీల్ అన్నది కనిపిస్తుందండి, హీల్ అవుతున్నారు. అలానే వారికి ఏమైనా ప్రపోజల్ రావడం కానీ, మేము మీ పార్ట్నర్ని మిస్గైడ్ చేయడం కానీ ఏదో జరుగుతుంది. కానీ పార్ట్నర్ అయితే మనసుకి మిమ్మల్ని కావాలనుకుంటున్నారు, మీకు ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు, మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు, కానీ కొంచెం భయపడుతున్నారండి. అంటే మీ పార్ట్నర్ అయితే ఎవరికో భయపడడం కానీ, అంటే ఇంకా ఎవరికి సమాధానం చెప్పుకునే సిచ్యువేషన్ మీ పార్ట్నర్ అయితే లేదు, కానీ మనసుకి మీరే కావాలని అనుకుంటున్నారు, మీకే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు ఈ ఎనర్జీస్ కార్డులో. ఇవండి ఈ ఎనర్జీస్ కార్డులో పార్ట్నర్ లైఫ్ సిచ్యువేషన్, అలాగే మీ గురించి ఇలా అనుకుంటున్నారు. అండ్ రెండవ రీడింగ్ వచ్చేసి పార్ట్నర్ సిచ్యువేషన్ బట్టి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వీటికి సంబంధించి ఈ ఎనర్జీస్ కార్డ్స్. ఈ ఎనర్జీస్ కార్డులో మొదటి ఎనర్జీస్ కార్డ్, అసలు మీ పార్ట్నర్ మీ గురించి పాజిటివ్గా అనుకుంటున్నారా, నెగిటివ్గా అనుకుంటున్నారా, దాన్ని బట్టి క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డులో ఎందుకు వారు అలా అనుకుంటున్నారు దీనికి సంబంధించి. ఇదైతే పార్ట్నర్ అయితే మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు, మనసులో మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు, మీలా ఎవరైనా కనిపిస్తే హ్యాపీ ఫీల్ అవుతున్నారు, మీ పిక్స్ చూస్తున్నారు, మీ సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నారు, మీ గురించి ఇతరులతో ఎక్కువ మాట్లాడుతున్నారు, మీరు ఒక బంగారంలా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్, పార్ట్నర్ పాస్ట్లో మీ మీద అంత ఇంట్రెస్ట్ చూపించేవారు కాదండి. వారి మనసులో మీ మీద మనస్పర్ధలు ఉన్నా, విభేదాలు ఉన్నా, కానీ ప్రజెంట్ అయితే అవన్నీ ఇప్పుడు పార్ట్నర్ మైండ్లో అయితే లేదు. మీ పార్ట్నర్లో చేంజెస్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు మీ పార్ట్నర్కి మీ మీద ఉన్న నెగిటివ్ ఇంప్రెషన్ పోయి పాజిటివ్ ఇంప్రెషన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి పార్ట్నర్ నుండి కాంటాక్ట్ అయితే రావడం అయితే జరుగుతుందండి. అంటే విడిపోయిన వారు, రీజన్ లేకుండా మాట్లాడకుండా బ్లాక్ చేసి మిమ్మల్ని ఏడిపించిన వారే మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మీరేంటో తెలుసుకున్నారు. రోజులు గడిచే కొద్దీ బంగారం వాల్యూ ఎలా పెరుగుతుందో మీ వాల్యూ అయితే ప్రజెంట్ ఇప్పుడు తెలుసుకున్నారండి. బంగారం బంగారమే, రోల్డ్ గోల్డ్ రోల్డ్ గోల్డే. బంగారం ఏంటంటే సిచ్యువేషన్లో కాపాడుతుంది. రోల్డ్ గోల్డ్ చూడ్డానికే అందంగా కనిపిస్తుంది, కానీ దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఇక్కడ మీరు బంగారం లాంటి వారు, వారి లైఫ్లో ఉన్నవారు రోల్డ్ గోల్డ్ లాంటి వారు. అదండి ఈ ఎనర్జీస్ కార్డ్. రెండవ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ అసలు మీ గురించి ఆలోచిస్తున్నారు కదా, వారు ఏమనుకుంటున్నారంటే సిచ్యువేషన్ బట్టి, అంటే ఏదైనా ఫీలింగ్స్ ఎవరిని చూసినా మీలా కనిపించడం, ఆ క్షణంలో మీతో మాట్లాడాలనిపించడం, అలానే ఏదైనా ఎమోషన్కి కనెక్ట్ అవ్వటం. అంటే మీరు ఈ రోజుల్లో వారితో ఉంటే హ్యాపీగా ఉండేది కదా, ఎందుకు వారి నుండి బయటికి వచ్చేయడం, అంటే మీ నుండి ఎందుకు దూరం అవ్వడం, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే బాగుండు కదా అన్నట్టు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ లైఫ్లో ఏమైనా న్యూ పర్సన్ వచ్చేస్తారేమో అని కొంచెం భయపడుతున్నారండి. క్లారిఫికేషన్, మీ పార్ట్నర్ అయితే మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీరు వారి నుండి మూవ్ ఆన్ అయిపోయారేమో, మళ్ళీ వారు మీ లైఫ్లోకి వస్తే వారిని యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్నట్టు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. అంటే మీ మీ లైఫ్లో ఎవరైనా న్యూ పర్సన్ వచ్చారేమో, మీరు వారి లైఫ్ నుండి వెళ్ళిపోయారేమో అనుకుంటున్నారు. ఒక సిచ్యువేషన్ బట్టి మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారండి. మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ విలువ తెలుసుకున్నారు కాబట్టి మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా మీ పార్ట్నర్ ఎక్కడైనా కనిపించవచ్చండి మీకు. వారు వచ్చి మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇక్కడ జర్నీ సిచ్యువేషన్లో మీట్ అవ్వడం అయితే జరుగుతుంది. Third one energies card, partner feelings emotions వచ్చేసి మానసికంగా అయితే చాలా బాధపడుతున్నారు. ఇంకా చెప్పాలంటే ఏడుస్తున్నారని కూడా ఈ కార్డ్ ఎనర్జీ సూచిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ వారు ఎవరితో ఉన్నా, వారి ఫ్యామిలీ కావచ్చు, లేదంటే ఏదైనా రిలేషన్ కావచ్చు, కానీ వారి వల్ల వారు చాలా బాధపడుతున్నారండి. మీ గురించి కూడా బాధపడుతున్నారు. మీతో ఉంటే హ్యాపీగా ఉండేవారు కదా, ఈ లైఫ్ ఏంటి అన్నట్టు వారు బాధపడుతున్నారు. మీకు సంబంధించిన డ్రీమ్స్ కూడా రావడం అయితే జరిగింది. అందుకే మీ గురించి ఆలోచిస్తున్నారండి. మీరంటే ఇష్టపడుతున్నారు. అందుకే మీకు కాంటాక్ట్ అవ్వాలని కూడా ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ అయితే హ్యాపీగా అయితే లేరండి. మీ గురించి చాలా అంటే చాలా బాధపడుతున్నారు. మీ చుట్టూ ఉన్న మాటలు కూడా వారిని బాధ పెడుతున్నాయి. మీరుంటే వారిని ఇలా బాధ పెట్టేవారు కాదు కదా అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్లో చేంజెస్ రావడం అయితే జరిగింది. మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు అంటే ఈ బంధం ముగిసిపోయిందేమో, మళ్ళీ ఈ బంధం రీ రీస్టార్ట్ అయితే బాను, మళ్ళీ మీతో రీకనెక్ట్ అయితే బాను అన్నట్టు మీ పార్ట్నర్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్లో చేంజెస్ రావడం అయితే జరిగింది. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ లైఫ్ కావాలనుకుంటున్నారు. మనసులో మీ గురించి ఆలోచిస్తున్నారంటే మళ్ళీ మీతో ఉంటే జీవితం ఎలా ఉంటుంది, మీరైతే వారిని బాధ పెట్టరు. ప్రజెంట్ లైఫ్లో వారు బాధపడుతున్నారు కాబట్టి ఈ లైఫ్ వారికి సరైనది కాదు, మీరే వారికి రైట్ పర్సన్, మీరే వారికి కొత్త జీవితం ఇవ్వగలరని ఇలాంటి ఆలోచనలు అయితే మీ పార్ట్నర్ ఉంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వారి వల్ల బాధపడుతున్నారు, వారి వల్ల మిమ్మల్ని దూరం చేసుకున్నారు, బంధం ముగిసిపోయిందని కూడా బాధపడుతున్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ ఈ కార్డ్ ఎనర్జీస్ ఏంటంటే మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని పట్టించుకోకపోవడం, అంటే ఇతరుకి ఎక్కువ ఇంపార్టెన్స్ అయితే ఇచ్చారు, మీ నుండి మూవ్ ఆన్ అయిపోవాలనుకున్నారు. అంటే కొంచెం ఇగ్నోర్గా ఉండేవారండి. మూవ్ ఆన్ అవ్వడం అంటే మనసుకైతే వారికి అనిపించేది మీతోనే లైఫ్ అని అనిపించడం, కానీ చేసే పనులు మాత్రం అట్రాక్షన్కి వల్ల మీ నుండి దూరం అవడం అయితే జరిగిందండి. ఇప్పుడు వారి అనుకున్నది ఏంటంటే వారి మనసుకు మాత్రం మీరే నచ్చుతున్నారు, మీరే వారికి రైట్ పర్సన్ అని వారు అనుకుంటున్నారు. ఇక్కడ ఎవరు ఎలాంటి వారు వారికి అర్థమైంది. క్లారిఫికేషన్, ఇక్కడ మీ పార్ట్నర్ మైండ్లో కానీ అలానే మనసులో కానీ మీరే వారికి రైట్ పర్సన్ అని అనుకుంటున్నారు అనుకుంటున్నారు. మీ మీద ఉన్న నెగిటివ్ ఇంప్రెషన్ అన్నీ పోయి పాజిటివ్గా మారుతున్నారు. ఇక్కడ నెగిటివ్ అన్నది సైకిల్ ఎండ్ అయిపోయిందండి. పాజిటివ్ అనే ఎనర్జీస్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ పార్ట్నర్ మిమ్మల్ని చాలా మెచ్చుకుంటున్నారు, మీ గురించి బాధపడుతున్నారు. ప్రజెంట్ అయితే హ్యాపీ లైఫ్ లేదని వారు అనుకుంటున్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్ మీ పార్ట్నర్కి మీ మీద ఉండే ఉద్దేశం చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారండి. వారు ఎవరితో ఉన్నా సరే మీ గురించి ఆలోచిస్తున్నారు. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎవరే మీరు ఎవరితోనైనా రిలేషన్లో ఉన్నారేమో, ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. ఇక్కడ మిమ్మల్ని పట్టించుకోని వారు కూడా మిమ్మల్ని పట్టించుకుంటున్నారండి. అండ్ అది కూడా ఇండైరెక్ట్గా సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే ఎవరితో మీ గురించి మాట్లాడడం అయితే జరగచ్చు. జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే ఇక్కడ చుట్టూ ఉన్న పరిస్థితుల్లో మీ పార్ట్నర్ అయితే చాలా ఎదుర్కోవాలండి. మీరే వారి మీద నెగ్గారని కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే లైఫ్లో గెలిచింది మీరే అనుకుంటున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ ఓడిపోయారనే ఫీల్ అవుతున్నారండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే కాంటాక్ట్ రావడం అయితే జరుగుతుంది. అంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, థర్డ్ పార్టీ రిలేషన్లో ఉండటం, ఇక్కడ థర్డ్ పార్టీ ఇబ్బంది పెట్టడం, మళ్ళీ మీరే వారికి రైట్ పర్సన్ అని మీతో మాట్లాడడం ఇలా జరుగుతుంది. అండ్ కొంతమందికి అయితే అన్ఎక్స్పెక్టెడ్గా పార్ట్నర్ మీకు అయితే కనిపించడం అయితే జరుగుతుందండి. వారు మీతో వచ్చి మాట్లాడడం జరుగుతుంది. కొంచెం ఎమోషనల్ కూడా అవుతారు. అలానే మీ పార్ట్నర్ ఎవరితో మీ గురించి మాట్లాడడం, అప్పుడు మీ గురించి తెలుసుకోవడం, మళ్ళీ మీతో మాట్లాడాలనుకోవడం. ఇక్కడైతే రీయూనియన్ అనేది కనిపిస్తుందండి. ఇవి energies card partner emotion feelings అంటే సిచ్యువేషన్స్ బట్టి వారి ఎమోషన్ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్ పార్టనర్ మనసులో మాట మీకు ఎలా కనెక్ట్ అవుతున్నాయి, జరగబోయే సంఘటనలు అంటే ఈ సిచ్యువేషన్కి రీజన్ అలానే సిచ్యువేషన్ బట్టి ఏం జరగబోతున్నాయి, వీటికి సంబంధించి ఈ ఎనర్జీస్ కార్డ్. మొదటి ఎనర్జీస్ కార్డ్లో అంటే పార్ట్నర్ మీ గురించి అసలు ఏం మాట్లాడుతున్నారు, పార్ట్నర్కి అయితే ఒక కన్ఫ్యూజన్ అయితే ఉందండి. బిజీ మైండ్లో ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, మీతో మాట్లాడాలా వద్దా అని, మీకు మెసేజ్ చేయాలా వద్దా. వారు ఎంత వర్క్లో ఉన్నా సరే వారి ఆలోచనలన్నీ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు.
ఇక్కడ ఈ ఎనర్జీస్ కార్డ్ మీకు ఎలా కనెక్ట్ అవుతుంది అంటే, మీ పార్ట్నర్ నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుందేమో అని మనసుకి మీకు అనిపిస్తుంది. ఇక్కడ మీకు అవసరం లేని వారి నుండి మెసేజ్ ఫోన్స్ వస్తాయి, కానీ మీ పార్ట్నర్ నుండి ఎందుకు మెసేజ్ రావట్లేదు అనుకుంటారు. అక్కడ మీ పార్ట్నర్ కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మీకు మెసేజ్ చేయాలి అన్నట్టు మెసేజ్ టైప్ చేస్తున్నారు, కానీ మళ్ళీ మీరు ఏమను అంటారో ఏమనుకుంటారో అన్నట్టు ఫీల్ అవుతున్నారు. And second one energies card, పార్ట్నర్కి అయితే మీ మీద అన్కండిషనల్ లవ్ కనిపిస్తుంది. వారు ఎమోషన్ అవుతున్నారు, అలానే మీ గురించి ఎఫెక్షన్గా ఉంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ రిలేషన్ కన్నా మీకే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. మీ మనసుకి అనిపిస్తుంది, కొంచెం బాధగా అనిపిస్తుంది ఈ థర్డ్ పార్టీ వారితో హ్యాపీగా ఉన్నారని. కానీ ఇక్కడ థర్డ్ పార్టీ వారితో హ్యాపీగా అయితే లేరండి, సోల్మేట్ కనెక్షన్లో ఉన్నారు మీరు. మీ పార్ట్నర్ మిమ్మల్ని బాధ పెడుతున్నారు, కానీ లైఫ్లో మీకు దూరం అవ్వాలని కాదు, ఒక కర్మ సిచ్యువేషన్స్ వల్ల ఇలా మీరు ఎదుర్కొంటున్నారు. మీకు ఎలా కనెక్ట్ అవుతున్నాయంటే మీరైతే చాలా ఎమోషన్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. పార్ట్నర్ ఎందుకు మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, మీరు చూపించే ప్రేమ వారికి ఎందుకు అర్థం అవ్వట్లేదు, ఈ థర్డ్ పార్టీ వారు ఎందుకు అంత ఇంపార్టెన్స్ అని మీరు అనుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ వారి కన్నా మీకే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారండి. మీరు ఇక్కడ బాధపడుతున్నారు, అక్కడ పార్ట్నరు బాధపడుతున్నారు. మీకు హ్యాపీగా లేరు అంటే అక్కడ థర్డ్ పార్టీతో మీ పార్ట్నర్ హ్యాపీగా లేరండి. అప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు అంటే ఇక్కడ సోల్ లెవెల్లో అటాచ్ అయ్యి ఉన్నారు. Mind to mind, heart to heart connection కనిపిస్తుంది. మీకు చిరాకు, కోపం కూడా అనిపిస్తుందండి రీజన్ లేకుండా. ఎందుకంటే మీరు ఇప్పుడు హ్యాపీ సిచ్యువేషన్లో కూడా హ్యాపీగా ఉండలేకపోతున్నారంటే అక్కడ పార్ట్నర్ బాధపడుతున్నారు. నెక్స్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ ఏంటంటే మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు, మిమ్మల్ని మీట్ అవ్వాలని అనుకుంటున్నారు. మీకేమనిపిస్తుంది అంటే మీకు కూడా అనిపిస్తుందండి రీయూనియన్ అవుతుంది, మనసుకి తెలుస్తుంది, గుడ్ సైన్స్ కూడా కనిపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ పార్ట్నర్తో మీరు పాస్ట్లో మంచిగా ఉండేవారు, మీరు ఎప్పుడు వారి నుండి ఏమీ ఆశించలేదు, మీరే మీ పార్ట్నర్ని పట్టించుకోవడం, వారికి సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇవ్వడం ఇలా అయితే జరిగింది. And next one energies card, ఇది అసలు ఈ రీజ్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేది రీజన్ ఏంటంటే కర్మ సిచ్యువేషన్స్ అండి. ఇక్కడ మళ్ళీ మీ పార్ట్నర్తో మళ్ళీ రీకనెక్ట్ అయితే అవుతుంది బంధం. మీ బంధంలో నెగిటివ్ అంతా పోయి పాజిటివ్గా మారుతుంది సైకిల్ అన్నది.
మీకు దూరమైన వారు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారని ఇది ఒక పాజిటివ్ సైన్ అండి. అంటే కర్మ అన్నది మొదలవుతుంది. మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఏంటంటే మీ పార్ట్నర్ అయితే ఎవరిని పట్టించుకోరు, మీ గురించి తప్ప ఆలోచనలు, మీ మీ గురించి ఆలోచనలు ఉంటే తప్ప ఎవరిని పట్టించుకునే సిచ్యువేషన్లో ఉండరు. వారు కెరీర్ మీద కూడా ఫోకస్ చేయరు. అంటే ఈ కర్మ సిచ్యువేషన్ ఇలా మీ పార్ట్నర్ని మార్చడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ జరుగుతుంది. మీ అంటే మీకు దగ్గర చేయాలని. అండ్ రెండవ ఎనర్జీస్ కార్డ్, ఈ ఈ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీ పార్ట్నర్ నిర్ణయం మీదే మీతో మాట్లాడడం కానీ మీతో రీయూనియన్ అవడం కానీ జరుగుతుంది. పాస్ట్లో అయితే ఇతరుల మాటలకి ఇంపార్టెన్స్ ఇచ్చారండి, కానీ కర్మ అన్నది మీ పార్ట్నర్తోనే నిర్ణయం తీసుకునేలా చేస్తుంది. జరిగే సిచ్యువేషన్ ఏంటంటే పార్ట్నర్లో చాలా చేంజెస్ రావడం అయితే జరుగుతుంది. ప్రతి సిచ్యువేషన్ మీ పార్ట్నర్ని మార్చేలా చేస్తుంది. ఎందుకంటే ఈ కర్మ అన్నది మీ పార్ట్నర్కి లైఫ్ లెసన్స్ నేర్పించేలాగా సిచ్యువేషన్స్ చూపించడం జరుగుతుందండి. మీ విషయంలో కర్మ ఏంటంటే మీ విలువ తెలుసుకునేలాగా మీ పార్ట్నర్ని ఇబ్బంది పెట్టే ఇబ్బంది పెట్టడం అయితే జరుగుతుంది. అది ఏదైనా కావచ్చు. పాస్ట్లో మీ పార్ట్నర్ మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు, మీరు వద్దు, ఇంకా డిస్టర్బ్ చేయొద్దు, వారి లైఫ్ వారు చూసుకుంటారు, వారి లైఫ్ వారు చూసుకుంటున్నారు, థర్డ్ పార్టీ ఇంపార్టెన్స్ ఇలా మీ మిమ్మల్ని బాధ పెట్ట పెట్టి ఉండవచ్చు. ఇక్కడ మీ పార్ట్నర్ ఎలాంటి మాటలు మాట్లాడారు అలాంటి మాటలన్నీ ఒక నెగిటివ్ అండి. ఆ నెగిటివ్ అంతా క్లోజ్ అయిపోతుంది ఈ కర్మ సైకిల్లో. ఇప్పుడు పాజిటివ్ కర్మ ఏంటంటే మీరు లేకపోతే మీ పార్ట్నర్ ఉండలేరు, ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, ఇంకా ఎవరి మాటలు పట్టించుకోరు, వారి లైఫ్ వారి ఇష్టం, వారి జీవితంలో మీరే కావాలని అనుకుంటారు. అందుకే రియూనియన్ కావాలని కావాలని కోరుకుంటారు. ఇక్కడ ఏ రాశి వారికి మీ పార్ట్నరు ఎలాంటి ప్రపోజల్ ఇవ్వబోతున్నారు అంటే మీరు మేషం, సింహం, ధనస్సు రాశి వారైతే మీ సిచ్యువేషన్ అయితే మీ పార్ట్నరు మీకు ఇచ్చే ప్రపోజల్ కర్మ అండి. మీది మీ పార్ట్నర్ది కర్మ బంధం ఉంది. మీ పార్ట్నర్ మిమ్మల్ని కాదని ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా, మిమ్మల్ని బాధ పెట్టినా, అంటే పాస్ట్లో నెగిటివ్గా ఉన్నవారు ప్రజెంట్ అయితే పాజిటివ్గా అయితే మారబోతున్నారు మీకైతే. అండ్ అలానే నెక్స్ట్ మీరు వృషభ, కన్య, మకర రాశి వారైతే మళ్ళీ మీ నుండి రీజన్ లేకుండా బ్రేకప్ చెప్పి వెళ్ళిన వారే ఇంకా రీజన్ లేకుండానే మీ లైఫ్లోకి రావాలని అనుకుంటారండి. ఎందుకంటే పాస్ట్లో మీరు ఇచ్చిన ప్రేమ మళ్ళీ వారు మీ లైఫ్లోకి తిరిగి రావడానికి తిరిగి వచ్చేలా చేసే సిచ్యువేషన్ ఒకటి అయితే ఉండబోతుంది. అలానే థర్డ్ వన్ వచ్చేసి మీరు మిథున, తుల, కుంభరాశి వారైతే మీ పార్ట్నర్ అయితే లైఫ్లో ఫోకస్ ఫోకస్డ్గా ఉండరండి. అంటే ఇంకా కెరీర్లో ముందుకు వెళ్ళలేరు. వారికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు ఆర్థిక సమస్య సంబంధించి. ఇంకా థర్డ్ పార్టీతో రిలేషన్లో ఉన్నా సరే వారిని పట్టించుకోరు. మీరే వారికి సపోర్ట్ చేయగలరని మళ్ళీ వారి స్వార్థంతో మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మీ పార్ట్నర్ విషయంలో మీరు చాలా కేరింగ్ చూపించారు, వారికి హెల్ప్ చేశారు. వారి లైఫ్ ఎప్పుడైతే బాగోదో అప్పుడే మీరు గుర్తు రావడం, వారి స్వార్థం కోసం మీతో మాట్లాడడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు కర్కాటక, వృశ్చిక, మీనరాశి వారైతే మీ పార్ట్నర్ మీకు మెసేజ్ చేయాలి అనుకుంటున్నారు, కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మీరంటే భయం అన్నది కనిపిస్తుంది. మీతో మాట్లాడితే మీరు ఎలా రెస్పాండ్ అవుతారు, ఎలా రియాక్ట్ అవుతారు. మెసేజ్ చేసేవారు కూడా డిలీట్ చేయడం అయితే జరిగింది. ఇలాంటి కన్ఫ్యూజన్ అయితే కనిపిస్తుందండి. కానీ సోషల్ మీడియాలో మీ మిమ్మల్ని అయితే ఫాలో అవుతున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క రాశి వారికి కూడా చాలా బాధపడుతున్నారండి. కానీ అక్కడ పార్ట్నర్ అయితే హ్యాపీగా అయితే లేరు. మీరు అనుకున్నట్టు మీ పార్ట్నర్ అక్కడ లైఫ్ అయితే ఎంజాయ్ చేయట్లేదు. అక్కడ మీకు కనిపించే సిచ్యువేషన్స్ ఒకటి, జరుగుతున్న సిచ్యువేషన్స్ ఒకటి. కర్మ అన్నది ఎవరిని వదిలిపెట్టదండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీరు పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు, మీరు ప్యూర్ హార్ట్ తోటే పార్ట్నర్ విషయంలో పాజిటివ్గా ఉంటున్నారు, మీకంతా మంచి జరుగుతుందండి. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ రావడం అయితే జరిగింది. మీ పార్ట్నర్ అయితే కర్మ అన్నది మార్చడం అయితే జరుగుతుంది. ఇక్కడ కర్మే మీ పార్ట్నర్ లైఫ్తో ఆడుకోవడం, మీ లైఫ్లోకి తిరిగి వచ్చేలా చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎవరి నిర్ణయాలు పనికిరావండి. మీ పార్ట్నర్ తీసుకునే నిర్ణయం మీదే ఇక్కడ మీతో రియూనియన్ అనేది ఉండబోతుంది. ఆ నిర్ణయం తీసుకునేలాగా కర్మ అన్నది లైఫ్ లెసన్స్ అయితే నేర్పించడం అయితే జరుగుతుంది. ఇవండి ఈరోజు ఎనర్జీస్ కార్డ్. ఈ రీడింగ్ మీకు నచ్చిందే అనుకుంటున్నాను. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.